మహాభిషుడి ప్రేమను తలుచుకుని ఒప్పుకున్నా. అష్టవసువుల అభ్యర్థనను మనసులో పెట్టుకుని ఇలా సమయం చేసింది గంగాదేవి. శంతనుగా అంగీకరించాడు. సుందరాంగితో రాజధానికి చేరుకున్నాడు. ధర్మపత్నిని చేసుకున్నాడు. నిత్యోత్సవంగా, నిత్యవసంతంగా, నిత్యనూతనంగా రోజులు పరిగెడుతున్నాయి. అతడి అంతరంగాన్ని గుర్తించి అలరిస్తుంది గంగాదేవి. శచీపురందరుల్లా, లక్ష్మీనారాయణుల్లా క్రీడిస్తున్నారు. సంవత్సరాలు ఆజలేకుండా దొర్లిపోతున్నాయి. గంగాదేవికి నెలమసలింది. పుత్రుణ్ణి ప్రసవించింది. నెత్తుగుడ్డును పొత్తిగుడ్డలతో తీసుకునెళ్ళి నిర్దాక్షిణ్యంగా నదిలో వదిలేసింది. రెండు, మూడు, నాలుగు ఏడుగుర్నీ అంతే చేసింది. మనసులోనే బాధపడ్డాడు తప్ప శంతనుడు కిమ్మనలేదు.